ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఏప్రిల్ మాసంలో ఈ ద్వాదశ రాశులకి ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకుందాం. అనుకూలంగా లేని వారు సులభమైన పరిహారాల ద్వారా మనం ఆ యొక్క రాశులు ఏ ఏ వారు ఏం చేస్తే బాగుంటుందో తెలుసుకుని తద్వారా ఆచరించడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలను మనం పొందగలుగుతాం. అయితే ముందు సంచారం ఎలా ఉన్నది అన్నట్లయితే వృషభ రాశిలో గురుడు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడు, కన్యా రాశిలో కేతువు, మీన రాశిలోనే 4 గ్రహాలు ఉన్నాయి. అంటే రవి, బుధుడు, శుక్రుడు, రాహు మీనరాశిలో ఉన్నాయి. మరి శని కుంభరాశిలో ఉన్నది. మరి కొంతకాలానికి అంటే మార్చి 15, ఏప్రిల్ 15వ తారీఖు నాటికి మనకి రవి భగవానుడు తప్పనిసరిగా మేషరాశిలో ప్రవేశం జరుగుతుంది. శని 19వ తారీఖు నాడు కుంభం నుండి మీనరాశిలో ప్రవేశం. మరి ఆ శని భగవానుడి యొక్క ప్రవేశం ద్వారా మకర రాశి వారికి ఏలినాటి శని తగ్గడం, మేషరాశి వారికి శని ప్రారంభం అవడం, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని తొలగడం, ధనుర్రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభం, కర్కాటక రాశి వారికి అష్టమ శని తొలగడం, సింహరాశి వారికి ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ రాశుల వారు కూడా మనం చెప్పుకునేటప్పుడు ఏమి చేయాలనేటువంటి ఫలితాలు కూడా మనం తెలుసుకుంటూ మరి మనకి ఏప్రిల్ నెలలో మనం యొక్క చేయవలసినటువంటి పనులు తప్పనిసరిగా మనం చేయాలి. తద్వారా మంచి ఫలితాలు మనం పొందగలుగుతాం. పాజిటివ్ వైబ్రేషన్స్తో ఆలోచించాలి, నెగిటివ్గా మనం ఆలోచించకూడదు. అంటే కార్యసిద్ధి కలగాలంటే ఉద్యమేన హి సిద్ధ్యంతి కార్యాణి మనోరథై. మనిషి యొక్క ప్రయత్నం చేతనే కార్యాలు సిద్ధిస్తాయి తప్ప కోరికల చేత కార్యములు మాత్రం సిద్ధించవు. అంచేత ప్రతి ఒక్కరూ మంచి పని చేయండి, మంచిగా ఆలోచించండి, తప్పనిసరిగా విజయం సాధించగలుగుతాం. ముందు రాశుల గురించి తెలుసుకుందాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి రవి, బుధుడు, శుక్రుడు, రాహు వీరు తృతీయ స్థాన సంచారం. అంచేత మంచి కాలం నడుస్తోంది. పంచమంలో గురుడు. ఇలా గ్రహాల యొక్క బలం ఉండడం వల్ల అన్నింటా విజయం సాధిస్తారు. ఈ మాసమంతా కూడా మీకు అన్నింటా కూడా విజయం సాధించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదృష్ట యోగం ఉన్నది.
ఆశించినటువంటి ఫలితాలు మీరు తప్పనిసరిగా మీకు సిద్ధిస్తాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి. పెద్దల యొక్క మన్ననలు పొందగలుగుతారు. గతంలో కలిగినటువంటి చికాకులన్నీ కూడా తప్పనిసరిగా తొలగుతాయి. మీకు సిరి సంపదలు కూడా తప్పనిసరిగా కలుగుతాయి. శుభకాలం అనేది నడుస్తోంది, అదృష్టం వరిస్తోంది. అంటే శుక్రగ్రహం తృతీయ స్థానం వల్ల వేళకు భోజనము, విందులు వినోదాల్లో పాల్గొనడం, రవి వల్ల ఆత్మస్థైర్యం ఉంటుంది, రాహు వల్ల ఎంతటి కార్యక్రమాన్నైనా మీరు పూర్తి చేయగలుగుతారు. బుధుడి వల్ల మీరు క్యాలిక్యులేషన్స్ అన్ని చాలా కరెక్ట్గా ఉంటాయి. అంచేత రవి తృతీయ నుంచి చతుర్థానికి పెడతాడు 15వ తారీఖు తర్వాత, అప్పుడు కాస్త సామాన్యంగా ఉంటుంది. 19వ తారీఖు తర్వాత శని దోషం కూడా తొలగుతోంది మీకు. ఏళ్ళనాటి శని యొక్క ప్రభావం 7.5 సంవత్సరాలు ఉన్నటువంటి దోషం ఈ నెల 19తో తొలగడం ద్వారా కూడా మీకు అనుకూలమైన వాతావరణం కనబడుతోంది. అంచేత చాలా కాలం నుండి నిలిచినటువంటి వ్యవహారాలన్నీ కూడా మీకు తప్పనిసరిగా యోగిస్తాయి అన్నారు. అంతేకాదండి, దూరం నుండి శుభవార్తలు అందుకుంటారు. విదేశాల నుంచి మంచి వార్తలు వస్తాయి. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి. స్త్రీలు అందరి యొక్క గౌరవాన్ని పొందుతారు. రాజకీయ పరంగా మంచి అభివృద్ధి ఉంది. వ్యాపార పరంగా కూడా అన్నింటా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాలు, అలా చేతివృత్తి పరివారు, కార్మికులకి, సంచార వ్యాపారస్తులకి వ్యాపార పరంగా చాలా మంచి అభివృద్ధి ఉన్నది. సంఖ్యల్లో 8 వాడండి. రంగుల్లో ఎక్కువగా తెలుపు, గ్రీన్, లైట్ బ్లూ కలర్లు ఎక్కువగా వాడుతూ ఉండండి. అంతేకాకుండా ఆరాధనలో మీరు తప్పనిసరిగా సూర్య భగవానుడిని 15వ తారీఖు తర్వాత సూర్య భగవానుడిని ఆరాధించండి. మరి సూర్య భగవానుడిని కూడా ఆరాధించేటువంటి గోధుమ పిండిని చిన్న చిన్న ఉండలు చేసి ప్రవహించే నదిలో ఆదివారం ఆదివారం మీనములకు అంటే చేపలకు ఆహారంగా వెయ్యండి. రొట్టెల్ని తయారు చేసి ఆకలి బాధలతో ఉన్న వాడికి రొట్టెలు పంచిపెట్టండి. దాహంతో కూడిన వారికి దాహాన్ని తీర్చండి. తప్పకుండా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. తద్వారా మీకు శని ప్రభావం తొలగడంతో శుభరూపమైనటువంటి ప్రయత్నాలు ఇటుపైన చాలా గట్టిగా చేయండి. తప్పనిసరిగా శుభరూపమైనటువంటి ప్రయత్నాల్లో మీరు విజయం సాధించగలుగుతారు. స్వస్తి. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి గ్రహాలన్నీ కూడా ద్వితీయ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, రాహు వీళ్ళంతా కూడా ద్వితీయంలో ఉన్నారు. జన్మంలో శని. మిగిలిన గ్రహాలన్నీ కూడా సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి. ఉన్నప్పటికీ ఏప్రిల్ నెలలో మొట్టమొదటి 15 రోజులు కాస్త కష్టంగా ఉంటుంది. తర్వాత 15 రోజులు చాలా సుఖంగా ఉంటుంది. ఎంచేత అంటే రవి భగవానుడు తృతీయ స్థాన సంచారం, ద్వితీయంలో అంటే జన్మల్లో ఉన్న శని ద్వితీయంలోకి 19వ తారీఖు ప్రవేశం. ఏదైనా మొత్తం మీద కొన్ని ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా మీరు పూర్తి చేయగలుగుతారు 15 తర్వాత. కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు క్రమేపీ మార్పులు వస్తాయి. శ్రమకు తగినటువంటి ఫలితం కొద్ది కొద్దిగా మీకు కనపడే అవకాశాలు ఉన్నాయి. మితంగా మాట్లాడితే అది మీకు చాలా మేలు చేస్తుంది. అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండాలి. సత్యాయ మితభాషిణం అన్నారు. అలా మిత్రుల యొక్క సలహాలు ఎవరైనా ఇచ్చారనుకోండి, మంచి సలహాలు తీసుకోండి. లైఫ్ పార్ట్నర్స్ వారి యొక్క సలహాలు కూడా తీసుకోవాలి. సంతానపరమైన అభివృద్ధి కోసం దృష్టి పెట్టి ముందుకు కొనసాగాలి. మీ యొక్క బుద్ధి బలం ఉన్నది చాలా అవసరం అవుతూ ఉంటుంది. కొన్ని కొన్ని విషయాల్లో ఆ బుద్ధి బలం మీకు ఎంతో మేలు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యంపై కాస్త దృష్టి పెట్టాలి. అనవసరమైన వ్యవహారాలకి దూరంగా ఉండాలి. సాహసోపేతమైన నిర్ణయాలు చేయకండి. హామీలకి మధ్యవర్తిత్వం పనికిరాదు. ఉద్యోగ విషయంలో, వ్రాత పనుల్లో, రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు, వృత్తుల పరంగా పార్ట్నర్సు లేదా మన కూడా ఉండే వాళ్ళ విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీల్లో ఎలక్ట్రానిక్స్, గృహోపకరణాలు, కాస్త రియల్ ఎస్టేట్ వారికి, IT రంగం వారికి కాస్త వెసులుబాటు ఉండేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అంచేత ఆర్థిక అంటే మీ యొక్క గతంలో మిమ్మల్ని ద్వేషించినటువంటి వారే కొంత మళ్ళా మిమ్మల్ని సానుకూలంగా రమ్మని ఆహ్వానాలు చేసే అవకాశాలు ఉన్నాయి. చేత శని ద్వితీయంలో జన్మ నుండి ద్వితీయ సంచారం, మరి సూర్య భగవానుడు ద్వితీయ నుండి తృతీయ సంచారం. అందుచేత మీరు తప్పనిసరిగా చేయవలసిన పని ఆదిత్య హృదయాన్ని పఠించండి. 15 రోజులు రోజు సూర్య భగవానుడికి నమస్కారం చేయండి. గోధుమతో చేయబడినటువంటి బన్నలు, రొట్లు ఆకలితో ఉన్న వాళ్ళకి పంచిపెట్టండి. సంఖ్యల్లో 8 వాడండి. కాకులకి ఆహారం నీళ్లు పెట్టండి. ఎంచేత శని దోషం ఉన్నది కాబట్టి తప్పనిసరిగా కాకులకి బౌల్లో పోసి వాటర్ పెట్టి వాటికి దాహం తీర్చండి. ఈ విధంగా శని భగవానుడి యొక్క ఆరాధన చేయడం ద్వారా, నవగ్రహ ఆరాధన చేయడం ద్వారా సంఖ్యల్లో 8, రంగుల్లో లైట్ బ్లూ, గ్రీన్ కలర్స్ ధరించండి. మంచి ఫలితాలు ఉంటాయి. ఏప్రిల్ నెల గతం కంటే కాస్త ప్రోత్సాహకరంగా ఉంటుంది. స్వస్తి.